హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు ఒక గుడ్ న్యూస్, అలాగే కొన్ని మగ్గం వర్క్ కలెక్షన్ చూపించబోతున్నానండి. Thank you so much అని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. జెన్యున్గా ప్రోడక్ట్ డిస్పాచ్ చేసే వాళ్ళకి ఎంత సపోర్ట్ ఇవ్వాలో అంత సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much. ముందుగా గుడ్ న్యూస్ వచ్చి మనకి యూట్యూబ్ నుంచి ఇది వచ్చిందండి. Silver play button, Radha collection for passing 1 lakh subscribers అని వచ్చింది. Thank you so much అండి. ఇదంతా మీ వల్లే. Thank you so much ప్రతి ఒక్కరికి. ముందు అసలు 1 lakh subscribers pass అయ్యాక ఇది వస్తుందని తెలుసు, బట్ వచ్చినాక మాత్రం మా పిల్లల సంతోషం మామూలుగా లేదండి. మనం ఇంట్లో టైం టు టైం వండి పెట్టి పంచభక్ష పరమాన్నాలు పెట్టినా మన మీద అంత వాల్యూ ఉంటుందో ఉండదో నాకు తెలీదు. బట్ మనం బయటికి వచ్చి ఒక పని చేస్తున్నామంటే మాత్రం వాళ్ళకి తెలియకుండానే మనకు ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తారు. సో నిన్న మా పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మరి మా మమ్మీకి సిల్వర్ ప్లే బటన్ వచ్చిందని చెప్పారు. నాకు ఇది వచ్చిన దానికంటే పిల్లల మొహంలో ఆనందం నాకు ఇది బాగా సంతోషం అనిపించింది. ఇది వచ్చిందండి. దాంతోపాటు ఇలా సర్టిఫికెట్ వచ్చింది మనకి. nealmohan YouTube CEO ఇక్కడ సైన్ చేసి మనకు పంపించాడు. అలాగే do you remember you first subscriber అని ఉంది. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ వచ్చి మా వారండి. నేను యూట్యూబ్ జస్ట్ క్రియేట్ చేసిన వెంటనే మా వారు ఫోన్ తీసుకొని నేనే సబ్స్క్రైబ్ చేశాను. సో మా వారు 100,000 సబ్స్క్రైబర్ గుర్తులేదు, బట్ వాళ్ళందరికీ thank you, thank you so much. ఇదంతా మీ వల్లే అండి. ప్రతి ఒక్కరికి నా ఈ జర్నీలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. బాగుందండి, అసలు చాలా బాగుంది. ఇది మన షాప్లో పెడుతున్నాము. అలాగే ఈరోజు మగ్గం వర్క్ కలెక్షన్ కూడా చూపిస్తాను. చాలా బాగుంది వర్క్ కూడా. మనకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిన సందర్భంగా ఈరోజు మన ఆన్లైన్లో కానీ లేదా డైరెక్ట్ షాప్కి వచ్చిన వాళ్ళు ఎవరికైనా 2000 పైగా షాపింగ్ చేసిన వాళ్ళకి saree అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు ఈవినింగ్ 6 వరకు మాత్రమే. అలాగే 6 వరకు ఒకవేళ మెసేజ్లకు రిప్లై ఇవ్వడం లేట్ అయితే ఈరోజు 6 లోపు ఎవరైతే మెసేజ్ చేశారో మేము రిప్లై ఇవ్వడం రేపైనా కూడా చెక్ చేసుకొని saree అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుందండి. మగ్గం వర్క్ కలెక్షన్ చూద్దామండి. చాలా బాగుంటుంది డిజైన్. అండ్ మెయిన్గా చెప్తున్నానండి, క్లాత్ క్వాలిటీ మాత్రం మంచి క్లాత్ క్వాలిటీ యూజ్ చేస్తున్నాము. అలాగే మెటీరియల్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేస్తాము. మెయిన్గా 350 మగ్గం వర్క్స్ అలాంటప్పుడు మాత్రం కొంచెం తక్కువ క్వాలిటీ క్లాత్ అనేది యూజ్ చేస్తున్నామండి. అది కూడా నేను వీడియోలోనే చెప్తున్నాను. సో ఇది మాత్రం మంచి క్లాత్, మీరు బయట 200 250 తీసుకునే క్లాత్ నేను వేస్తున్నానండి. అలాగే హ్యాండ్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది.
మంచి మెటీరియల్ అండ్ మ్యాట్ ఫినిషింగ్తో ఉంటుంది. చిన్న చిన్న హ్యాంగింగ్స్ వస్తాయి. ఈ హ్యాండ్కి మనకి చాలా అందంగా ఉంటాయండి. ఈ హ్యాంగింగ్స్ రావడం వల్ల ఇలా ఉంటుంది మనకి హ్యాండ్. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. షార్ట్ హ్యాండ్ మాత్రమే, ఎల్బో హ్యాండ్స్కి బాగోదు. అండ్ ఫ్రంట్ వచ్చి మనకి క్రాస్ కటింగ్, నెక్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ఎందుకు చెప్పలేకపోతున్నామనంటే మగ్గాల పైన టైట్గా వేస్తాం కదా, తీయగానే కొంచెం అటు ఇటుగా కావచ్చు. ఎగ్జాక్ట్గా అంటూ నేను చెప్తలేను. 10 to 11 మధ్యలో ఉంటుంది. అండ్ టోటల్ ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. అండ్ ఈ హైట్ మాత్రం 16 ఇంచెస్ ఉంటుందండి. దాదాపు బిలో 40 సైజు మీటర్ సరిపోయే వాళ్ళందరికీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఉంటుందండి. తీసుకున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చి కేవలం 799 రూపీస్ మాత్రమే. అండ్ మీరు మాత్రం ఈ బ్లౌజ్ తీసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారండి. క్లాత్ క్వాలిటీ కానీ మెటీరియల్ క్వాలిటీ కానీ మీకు వచ్చాక రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నేను చూపించే బ్లౌజుల్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. కాల్స్ ఏదైనా డౌట్స్ ఉంటే కాల్స్ చేయండి, కానీ బ్లౌజ్ కలెక్షన్ కోసం వాట్సాపే చేయండి. అలాగే శారీస్ ఫొటోస్ మాత్రం పంపించకండి మేడం. మ్యాచింగ్ మీకు ఇది మ్యాచ్ అవుతుందంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందు నెక్ సేమ్ వస్తుందండి. హ్యాండ్ కలర్ కోసం నేను కాంబినేషన్ చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. అలాగే కేవలం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి. డైరెక్ట్ షాప్కి కూడా రావచ్చు అండి, షాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. బాటిల్ గ్రీన్ చాలా తొందరగా సేల్ అవుతున్నాయి కాబట్టి కొన్ని నిన్న మేడం కామెంట్ చేశారు, 2 డేస్ తర్వాత ఏది అడిగినా సోల్డ్ అవుట్ అంటున్నారండి. నిజమే అండి, 2 డేస్ పట్టట్లేదని, జస్ట్ కొన్ని అవర్స్లోనే మాకు మొత్తం సేల్ అయిపోతున్నాయి కాబట్టి వీలైనంత తొందరగా బుక్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చండి. మెరూన్ కలర్. ఇంకొంతమంది వాళ్ళు మొబైల్ పట్టుకున్నప్పుడు వాళ్ళు చూసినప్పుడే మేము వీడియో అప్లోడ్ చేస్తున్నాం అనుకుంటున్నారు. మీరు చూసినప్పుడు కాదు మేడం, మేము అప్లోడ్ చేసినప్పుడు చూసి తొందరగా బుక్ చేసుకోండి. అంటే కొంతమంది తెలియక, తెలిసి కాదు పాపం, అయ్యో మేము ఇప్పుడే చూసాం ఇప్పుడే చూసాం అంటున్నారు. మీరు ఇంకా 1 ఇయర్ తర్వాత కూడా ఈ వీడియో చూడొచ్చండి. బట్ ఈ ప్రోడక్ట్ అనేది ఉందో లేదో కనుక్కోండి. కలనేత బ్లూ షేడ్, రెడ్ కలర్. మీరు క్లాత్ క్వాలిటీ గమనించండి, మంచి క్లాత్ క్వాలిటీ. మీరు నిజం చెప్తున్నాను, మీరు ఈ క్లాత్ దాదాపు 200 బిలో, 200 to 300 charge చేస్తారండి బయట షాప్లో. అంత బాగుంది క్లాత్ క్వాలిటీ, మంచి క్లాత్ ఉపయోగించాము. రామా గ్రీన్, Hot pink colour, leaf green. And ఇంకో విషయం అండి, ఆన్లైన్ చీటింగ్స్ చాలా జరుగుతున్నాయి. మీరు 1 రూపీ 2 రూపీస్ వేయండి అని ఎవరైనా కాల్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఎందుకంటే మళ్ళీ అలాగే ఇప్పుడు అన్ని దరఖాస్తులు అన్నీ ఇచ్చారు కదా, దాంతోపాటు కూడా చాలా ఆన్లైన్ చీటింగ్స్ జరుగుతున్నాయి. కొంచెం ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను, నేను ఫేస్ కనిపిస్తున్నాను, అలాగే మా అడ్రస్ చెప్తున్నాను. మా అడ్రస్ వచ్చి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, Radha Collection సిద్దిపేట అని సెర్చ్ చేస్తే మాకు సంబంధించిన డీటెయిల్స్ కూడా వస్తాయి. మా పక్క షాప్ల వాళ్ళు, ఎదురు షాప్ వాళ్ళ డీటెయిల్స్ కూడా వస్తాయి. కానీ ఒక ఫోటో పెట్టి దాని మీద ఫోన్ నెంబర్ ఇచ్చి ఒక కాస్ట్లీ ఒక 10,000 చీర పెట్టి ఒక 600 అనగానే చాలామంది మోసపోతున్నారు. అలా మోసపోయి మాలాగా ప్రాంప్ట్గా పంపించే వాళ్ళని కూడా అనుమానిస్తున్నారండి. అది ఒక్కటి గమనించండి. ఎవరైతే చీటింగ్ చేస్తారో వాళ్ళ ఫేస్ అనేది వీడియోలో కనిపించదు, వాళ్ళ అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేయరు, షాప్ అనేది ఉండదు. ఇంకోటి గూగుల్లో వాళ్ళ అడ్రస్ అనేది ఉండదండి. అదొక్కటి గమనించి తర్వాత నమ్మాలి, నమ్మకపోని మీ ఇష్టం. ఒకవేళ డౌట్ ఉంటే డైరెక్ట్ షాప్కి వచ్చి ఒకసారి చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. బాటిల్ గ్రీన్, మిర్చి రెడ్ అండి, బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఈ క్లాత్ మాత్రం అసలు మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది. ఇక ఎప్పుడు ఇదే తెప్పిద్దాం అనుకుంటున్నానండి. క్లాత్ నాకైతే బాగా నచ్చింది. అలాగే కొంచెం ముడత ముడత అట్లా రావడం ఏం లేదని స్టిచ్చింగ్ కూడా చేయించాను. నేను కూడా తీసుకున్నాను ఈ బ్లౌజ్, చాలా బాగుంది. And mango yellow, pink colour. And పండక్కి మాత్రం హాలిడేస్ ఇస్తున్నామండి, 2 days holidays. అప్పుడు మాత్రం ఎవరు రాకండి షాప్కి ప్లీజ్. నేను కూడా లోకల్లో ఉండట్లేదు, అరుణాచలం వెళ్తున్నాము. సో ప్లీజ్ పండగ 2 రోజులు షాప్కి అనేది హాలిడే అండి. తర్వాత పండగ తర్వాత ఒకసారి కాల్ చేసి రండి. Blue colour, pink colour, orange colour, brown colour చాలా బాగుందండి అసలు. క్లాత్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది.
అండ్ ఇంకోటి, చాలామంది రియల్ మిర్రర్స్ అడిగారు. రియల్ మిర్రర్స్ మాత్రం చూపిస్తాను. ఎల్బో హ్యాండ్స్ అండి. ఇప్పుడు నేను షార్ట్ హ్యాండ్ చూపిస్తాను, ఎల్బో హ్యాండ్స్ కూడా చూపిస్తాను. మెయిన్గా చెప్తున్నాను, ఇవి వచ్చి Maggam work blouse and real mirrors అండి. మీకు షైనింగ్ కూడా కనిపిస్తుంది, ఎంత రియల్ మిర్రరో, చాలా బాగుంటుంది. అండ్ మల్టీపర్పస్గా మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ క్రాస్ కటింగ్ చాలా బాగుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది రియల్ మిర్రర్స్ కావని. ఈ ఒక్క బ్లౌజ్ ఉంటే చాలా శారీస్కి మ్యాచ్ అవ్వచ్చండి. ఇందులో మనకి ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి, షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఎల్బో హ్యాండ్స్ వచ్చి మనకి 1250 రూపీస్ అండి. ఫస్ట్ ఎల్బో హ్యాండ్ చూసాక నేను షార్ట్ హ్యాండ్ చూపిస్తాను. Green colour, purple colour, orange colour. And ఈరోజు సిల్వర్ ప్లే బటన్ వచ్చిన సందర్భంగా 2000 పైన పర్చేజ్ చేసిన వాళ్ళకి మాత్రం గిఫ్ట్ ఇస్తామండి. అది ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు విధాలుగా ఇస్తాము. ఈ ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి మీ పార్సల్లోనే పంపిస్తున్నామండి. మొన్న ఒక మేడం మెసేజ్ కామెంట్ చేశారు, మేడం డ్రా తీయడము అవంతా వేస్ట్ మేడం, 2000 పైగా కొనే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తే వాళ్ళు హ్యాపీ మీరు హ్యాపీ అన్నారు. సో ఎంతమంది అయినా కానివ్వండి, ఈరోజు 2000 పైన మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్ అనేది పంపించడం జరుగుతుంది. వైలెట్ కలర్ ఈరోజు మాత్రమే అండి అది. అండ్ ఈ వీడియో మీరు 2 రోజుల తర్వాత చూస్తే మాత్రం అప్పుడు కాదు, ఈరోజు మాత్రమే. అండ్ బ్లాక్ ఈరోజు సాయంత్రం 6 గంటల లోపల మెసేజ్ చేసిన వాళ్ళకి, ఎందుకంటే ఒక్కొక్కసారి 5-6 వేల మెసేజ్లు పంపిస్తున్నప్పుడు రిప్లై ఇవ్వడానికి టైం దొరకట్లేదు, నెక్స్ట్ డే రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి సందర్భాల్లో కూడా ఈరోజు ఈవినింగ్ 6 వరకు ఎవరైతే మెసేజ్ చేసి పెట్టారో వాళ్ళందరికీ గిఫ్ట్ అనేది పంపించడం జరుగుతుంది. Green colour and pink colour. Gift ఏంటిదని కూడా ఆ గిఫ్ట్ చెప్తే అయిపోద్ది కదా అంటున్నా, saree పంపిస్తున్నామని. ఈరోజు 2000 పైగా పర్చేజ్ చేసిన వాళ్ళందరికీ saree అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. Blue colour, సేమ్ యాజ్ it is పడుతుందండి. కలర్స్ మాత్రం. And red orange colour. వీటి కాస్ట్ వచ్చి 1250 అండి. అండ్ షార్ట్ హ్యాండ్ మిర్రర్ ఇది వచ్చి 1100 అండి. ఇది కూడా బాగుంది. షార్ట్ హ్యాండ్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారన్న ఉద్దేశంతో చేయించడం జరిగిందండి. చాలా బాగుంటుంది, నిండుగా వస్తుంది. Maggam work blouse అండి. కేవలం ఇది వచ్చి మనకి 1100 రూపీస్. నెక్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి 2000 పైగా చేసినా కూడా ఈరోజు saree అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. లేదా ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకు కూడా మీకు saree అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. Blue colour, green colour, mango yellow. ఇవన్నీ షార్ట్ హ్యాండ్ అండి. Dark pink colour, orange colour, regular pink colour, violet colour, dark pink colour, and regular pink colour, red colour. చాలా బాగుంది. మీరు ఒక్క బ్లౌజ్ ఉంటే చాలండి, చాలా వాటికి మ్యాచ్ అవుతుంది. హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు ఒక్క బ్లౌజ్ దాదాపు ఒక 10 శారీస్ వరకు పేరప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో దాదాపు 10 కలర్స్ వరకు మనకి ఉన్నాయి. కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. హ్యాండ్ ఇలా ఉంది, నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోకండి. ఈరోజు 2000 పైగా షాపింగ్ చేసిన వాళ్ళకి saree అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది.